మా నార్త్ కాన్స్టిట్యున్సీ ఒక బీసీ సామాజిక వర్గంలో ఒక బలమైన వ్యక్తి, గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఎక్స్ అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా ఒక పారిశ్రామికవేత్త, పేదవాడి మనసులో దోచుకున్న వ్యక్తి ఎవరంటే చొక్కాకుల వెంకట్రావు అని చెప్పాలి. మరి ఆయన ఒక పిలిపిస్తే మరి ఆయన వెనకే మేము సైన్యంలాగా వస్తాం. ఆయన నమ్మకమే మాకు బలం. ఈరోజు వెంకట్రావు గారు నేను భారతీయ జనతా పార్టీలో చేరుతున్నానంటే సార్ మీ వెనక మేము ఉంటాం. రాముని వెనక హనుమంతులు ఎలా ఉంటారో ఆయన వెనక ఈ సైన్యం అంతా వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకొని భారతీయ జనతా పార్టీ ఏమి చెప్పినా, మా నాయకుడు చొక్కాకుల వెంకట్రావు ఏం చెప్పినా పార్టీ గురించి అహర్నిశలు కష్టపెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముఖ్య కారణం మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈరోజు పాకిస్తాన్ విషయంలో ఎలాగైతే వాళ్ళని అదం దొక్కారో, అలాగే ఈరోజు పేదవాడు ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో నిర్మలా సీతారామన్ తీసుకున్న జిఎస్టి విధానం కూడా మాకు చాలా ఆనందం వినిపించింది. ఇంకా రాబోయే రోజుల్లో ఈరోజు మనం చూస్తున్న రోడ్లు కానీ, అలాగే మరుగుదొడ్లు కానీ, అలాగే కొన్ని కొన్ని హెల్త్ స్కీములు కానీ పెట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజలకు దగ్గర తరుణంలో మరి మా చొక్కాకుల వెంకట్రావు గారి ఆదేశం మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ బలోపేతానికి మేము కృషి చేస్తామని, ఆయనకు మంచి పేరు తెచ్చే విధంగా మేము భారతీయ జనతా పార్టీలో పనిచేసి మరి ఆయనకు ఉన్నత పదవి రావాలని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.